ఎంట్రన్స్.
జనసేన సభ్యత్వం తీసుకుంటే 5 లక్షలు దురదృష్టవశాత్తు ఏమైనా జరిగితే మనం ఎలా అయినా కుటుంబాలను ఆదుకోవాలి, ఆ కుటుంబాలకు ఒక దారి చూపించాలి, మనం ఆ మనిషిని తీసుకురాలేము ఎలా అయినా అన్న ఆలోచనతో ఆయన 5 లక్షల సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి క్లెయిమ్ ఇన్సూరెన్స్ పెట్టారు. దాని నిమిత్తం ఏమైందంటే మన బాబు పాపం దురదృష్టవశాత్తు ఇది అవటంలో పవన్ కళ్యాణ్ గారు చాలా ఇదయ్యి కుటుంబానికి స్వయంగా మీరు వెళ్ళి పట్టుకెళ్ళి ఇవ్వండి ఆ డబ్బులు 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ తరపున మీకు పంపించారమ్మ జనసేన పార్టీ సభ్యత్వ నిమిత్తం. ఆ కుటుంబానికి మనం ఎలా అయినా తీసుకురాలేము, ఆ కుటుంబాన్ని ఓదార్చి మీరు వెళ్ళి ఆ 5 లక్షలు వారి చేతికి అందివ్వండి అని చెప్పి ఇవ్వటం జరిగింది. అది వాలంటరీగా మన బందులు గణేష్ చేసేటప్పుడు మనవాడికి సభ్యత్వం ఆ గణేష్ చేతుల మీదుగా అప్పచెప్పమని మీకు చెప్పారు.
అవునండి.
అంచేత మీకు అప్పచెప్పడానికి తీసుకొచ్చాం. ఆయన కూడా స్వయంగా ఒక ఉత్తరం రాశారు మీకు ఆ కుటుంబాన్ని సానుభూతి వ్యక్తం చేస్తూ. ఆ ఉత్తరం కూడా మన గణేష్ చదువుతాడు. చదివిన తర్వాత మీకు ఇస్తారు. ఆ డబ్బులు కూడా మీకు ఈ పేపర్ పట్టుకెళ్తే మీకు అకౌంట్లో 20 రోజుల లోపల పడిపోతాయమ్మా. అమ్మా మీకు అంతే కుటుంబానికి ఆయనతో పాటు మేము కూడా ఏం చెప్పారంటే మాకు కూడా ఆదేశాలు ఇచ్చారు, ఆ కుటుంబాన్ని ఆదుకోండి, ఏదైనా సహాయాలు చేయండి, ఎప్పుడు వాళ్ళకి ఏ కష్టం ఉందన్నా మీరు స్పందించాలని చెప్పారు.
అలాగండి ఆదుకోవాలండి.
తప్పకుండా అమ్మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మీకు మేము అందుబాటులో ఉంటాం. ఏదైనా ఉంటే మన ప్రెసిడెంట్ బందిల గుర్రయ్య గారు ఎదుర్కొ పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ ఏసు గారు కానీ అందరూ ఉన్నారు. వారందరూ కూడా నీకు సహకారం అందుబాటులో ఉంటారమ్మా. అమ్మా ఇక్కడ వరకు
అలాగే.
అడపా నాగలక్ష్మి గారికి మీకు కొత్తపేట నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లా. అడపా వరప్రసాద్ అకాల మరణం దిగ్భ్రాంతికి గురి చేసిన ఆయన మృతి పట్ల హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తూ, ఆయన
తీవ్ర పార్టీ తరఫున
పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తూ, ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ప్రజల కోసం పరితపించే మీరు మరువలేని ఆయన నాయకత్వం పట్ల పార్టీపై ఉంచి నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్త ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబం తీర్చలేని విషాదం మిగిల్చింది. మీరు ఈ కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. మానసికంగా
మనసారా
మనసారా కోరుకుంటున్నాం. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తలు ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షలు అందిస్తున్నాం. ఈ చిన్న మొత్తం అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుంది భావిస్తున్నాం. ఈ కష్ట సమయంలో మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారంతో పవన్ కళ్యాణ్ గారు మీకు లెటర్ పంపించారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్. ఈ యొక్క క్రియాశీలక సభ్యత్వం చెక్కు నా చేతుల మీద అందజేయడం నాకు చాలా గర్వకారంగా ఉంది. లాస్ట్ ఇయర్ నేను 300 సభ్యత్వాల పైనే చేశాను. మా బండారు సీన్ గారు, ఇన్ఛార్జ్ గారు సీన్ గారు ప్రోగ్రాంతో 300 పైన చేశాం. ఈ యొక్క చెక్కు అందించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఇంకా ఎన్నో చేయాలని చేస్తాను. ఇంకా పార్టీకి ఎంత కృషి చేసి సభ్యత్వాలు చేస్తానని కోరుతున్నాను. అలా పవన్ కళ్యాణ్ గారికి, బండారు సీన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏదున్నా చెప్పండి అమ్మా, మా వంతు సహకారం తప్పకుండా అందిస్తా. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పంపారు ఉత్తరం, అది కూడా ఆయన సంతకం పెట్టింది.
జై.
ఇదేమో మన బ్యాంక్ వచ్చేస్తాయి డబ్బులు అమ్మా. పవన్ కళ్యాణ్ గారు జనసేన కార్యకర్తలకి ఒక భరోసా కల్పించాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలి. ఎవరికైనా ఏమైనా దురదృష్టవశాత్తు ఏమైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబాలకు ఒక భరోసా ఉండాలన్న ఒక ఆలోచనతో జనసేన క్రియాశీల సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకు కూడా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ క్లెయిమ్ కల్పించడం. అందులో భాగంగానే ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో 5గురు దురదృష్టవశాత్తు మరణించిన జనసేన కార్యకర్తలకు గోపాలపురం, అలాగే రాలి గ్రామం, అలాగే చొప్పెల్ల, అలాగే మూలస్థానం నలుగురు దురదృష్టవశాత్తు మరణించిన జనసేన క్రియాశీల సభ్యులకు వారి కుటుంబాలకు ఒక భరోసా కల్పించాలని ఒక ఆలోచనతో ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో నలుగురికి డెత్ క్లెయిమ్ కింద ఒక్కొక్క మనిషికి 5 లక్షల చొప్పున 20 లక్షల రూపాయలు ఈ కొత్తపేట నియోజకవర్గంలో నలుగురు కార్యకర్తల కుటుంబాలకు ఆదుకుంటానికి వారు స్వయంగా వారి తరపున పార్టీ తరపున దూతలను పంపించి మా ద్వారా ఈ చెక్కులు అందించడం. క్రియాశీల సభ్యత్వం వాలంటరీ ఎవరైతే ఉన్నారో, సామాన్య కార్యకర్త ఎవరైతే ఈ క్రియాశీల సభ్యత్వం చేశారో వారి చేతుల మీదుగా ఈ కుటుంబానికి అందించాలన్న ఒక ఆలోచనతో ఈరోజు వారు ఆదేశించడం, మా ద్వారా మేము ఈ క్రియాశీల వాలంటీర్స్ ద్వారా కూడా స్వయంగా వారి కుటుంబాల దగ్గరికి వచ్చి వారి ఇంటికి వచ్చి వారికి నామినీ ఎవరైతే ఉన్నారో వారి మదర్స్ అవ్వచ్చు, మిస్సెస్ అవ్వచ్చు, వారికి కూడా మేము స్వయంగా అందించడం అయితే జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు, జన సైనికుల యొక్క భరోసా ఉండాలి, జన సైనికుల క్షేమమే కోరుకుంటూ ఉంటారు ఆయన. దానిలో భాగంగానే ఈరోజు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నారు అందిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
అది
నిద్ర ముగ్గురే మొత్తం.
మొత్తం ముగ్గురండి. నేను రెండో అతనండి, ఆ అమ్మాయి
నమస్కారం అమ్మా. అమ్మాయి ఒక అమ్మాయి అమ్మా.
ఒక అమ్మాయి అండి, ముగ్గురు అబ్బాయి.
ఇవన్నీ కరెక్ట్గా జరిగితే ఏదైనా ఉంటే చెప్పండి, మన వాళ్ళని ఉంటామమ్మా.